నువ్వా?
ఏంటి ఎప్పుడు పుస్తకాల పురుగులా చదువుతూనే ఉంటావా? ఇంత అందమైన అమ్మాయి పక్కనుంటే పట్టించుకోవా?
చూడు మధు, మన ఐఏఎస్ ఎగ్జామ్స్ ఇంకా 10 రోజులే ఉన్నాయి. ప్లీజ్ డిస్టర్బ్ చేయకు, నన్ను చదువుకొని.
ఇదిగో చూడు.
వస్తారా?
వస్తావా రావా, వస్తావా రావా, వస్తావా రావా, వస్తావా రావా, వస్తావా రావా?
ఆ! ఏయ్ ఆగు. నేను రావాలంటే నిన్ను 2 పొడుపు కథలు అడుగుతా. విప్పావో తీసుకెళ్తా, లేదంటే చదువుకుంటా.
చెప్పు.
నేను టెంకాయ పగల కొట్టకుండా తాగుతా, నువ్వు తాగగలవా?
పగలు కొట్టు కూడా ఎలా తాగుతారు?
పగల కొట్టకుండా కాకపోతే రాత్రి కొట్టుకొని తాగుతా.
ఇంకోటి అడుగు, ఇంకోటి అడుగు.
సరే. మొగుడు పెళ్ళాలు పండుకొని ఏం చేస్తారు? చెప్పు, చెప్పలేకపోతున్నావు.
చిలిపి క్వశ్చన్లన్నీ అడగొద్దు.
అది తప్పు అర్థమేమి లేదు, బుర్రపెట్టి ఆలోచించు, నీకే తెలుస్తుంది.
ఏంటబ్బా? చెప్పు చెప్పు, తెలీదు.
మొగుడు పెళ్ళాలు పండుకొని కోసుకొని తింటారు. నువ్వు ఓడిపోయావు, పద వెళ్ళిపో.
నేను ఒకటి అడుగుతాను, నేను ఒకటి అడుగుతాను.
సరే అడుక్కో.
ఆడవాళ్ళకి వచ్చేదేంటి, మగవాళ్ళకి రానిదేంటి?
ఆడవాళ్ళకి వచ్చేది మగవాళ్ళకి రానిది ఏంటబ్బా?
కడుపు. రావాలి రావాలి రావాలి.
అబ్బా.